అడవి నుండి కలప తరలించడానికి వీల్లేదని ఫారెస్ట్ రేంజర్ హుకుం జారీ చేసినా గున్నమ్మ నాయకత్వంలో రైతులు కలపను తీసుకుపోయారు. అనంతరం పూలదండలతో, పసుపు కుంకుమలతో ప్రజలు గున్నమ్మ నుదుట వీరతిలకం దిద్దారు. 1940 మార్చి 30 తేదీన రాత్రి రాజమణిపురంలో అభినందన సభ ఏర్పాటు చేసి గున్నమ్మ ధైర్య సాహసాలను కిసాన్ నాయకులు ప్రశంసించారు. కలపను ఎడ్లబళ్లపై తీసుకెళ్లడంతో ఇన్స్పెక్టర్ గోపీసుందర్ గంతాయత్ సహించలేక సోంపేట మెజిస్ట్రేట్ మద్దతుతో ఏప్రిల్ 1న 10 మంది కానిస్టేబుళ్లను వెంట తీసుకుని వెళ్ళాడు. ఉత్తర దిక్కున పొలాల్లో గుమిగూడి ఉన్న ప్రజల్లోకి వెళ్లి కలపను స్వాధీనపరచాలని గద్దించాడు. రైతుల ముఖాల్లోని ఉద్రిక్తత, వీరావేశం చూసి తోకముడిచి ఇంటిదారి పట్టాడు. ఈ పరిస్థితిని తెలుసుకున్న జమీందారు భయంతో అల్లాడిపోయాడు. జిల్లా SP, sub collector, police circle, Sompeta magistrate తమ బలగాలతో వచ్చి రైఫిళ్లు, తుపాకులు చూపుతూ జనంలోకి ప్రవేశించారు. కదిలితే కాల్చివేస్తామని బెదిరించడంతో ఈటెలు, బల్లాలతో రైతులు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.